బీఆర్ఎస్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి నివాసం వద్ద హైటెన్షన్ వాతావరణం నెలకొంది. హైదరాబాద్ కొండాపూర్లోని కౌశిక్ రెడ్డి ఇంటికి ఎమ్మెల్యే అరెకపూడి గాంధీ చేరుకోవడంతో అక్కడ పరిస్థితి ఉద్రిక్తంగా మారింది. కౌశిక్ రెడ్డి సవాల్ స్వీకరించి అక్కడకు చేరుకున్న గాంధీ కాంగ్రెస్ కార్యకర్తలు ఆయన ఇంట్లోకి చొచ్చుకెళ్లేందుకు యత్నించారు. అనంతరం కాంగ్రెస్ బీఆర్ఎస్ శ్రేణుల పరస్పర నినాదాలతో ఆ ప్రాంతం అంతా హోరెత్తింది. ఎస్ రైట్, అక్కడ సిచ్యువేషన్ ఎలా ఉందో వివరించడానికి మా కరస్పాండెంట్ ఏవి స్వామి సిద్ధంగా ఉన్నారు. స్వామి, ప్రస్తుతానికి సిచ్యువేషన్ ఎలా ఉంది, ఏమంటున్నారు ఇటు నాయకులు కావచ్చు అటు కార్యకర్తలు కావచ్చు, ఏంటి వాళ్ళ వాళ్ళ వెర్షన్స్ ఎలా ఉన్నాయి?
రమణబాబు, పాడి కౌశిక్ రెడ్డి నివాసానికి పెద్ద ఎత్తున కూడా బీఆర్ఎస్ పార్టీ నాయకులు చేరుకుంటున్నారు. ఆయన ఇంటిపైన దాడి జరిగిన విషయం తెలుసుకుని అనంతరం అంత ఒకరొకరుగా ఆయన ఇంటికి వస్తున్నారు. ఉదయం నుంచి కూడా పాడి కౌశిక్ రెడ్డికి అరకపూడి గాంధీ మధ్య మాటల నేపథ్యంలో అరెకపూడి గాంధీ పెద్ద ఎత్తున అనుచరులతోటి గాంధీ నివాసాన్ని గాంధీ పెద్ద ఎత్తున కూడా కౌశిక్ రెడ్డి నివాసం రావడం, కౌశిక్ రెడ్డి నివాసం పైన దాడి చేసి ఇక్కడ అద్దాలు కావచ్చు, ఆయన ఇంటికి సంబంధించిన ఫర్నిచర్ అంతా కూడా ధ్వంసం చేశారు. ఇంటి పైన కార్యకర్తలపైన దాడి చేశారు. దీంతో స్పందించినటువంటి పోలీసులు వెంటనే వారిని అదుపులోకి తీసుకుని అరెస్ట్ చేసి తీసుకెళ్లారు. ఆ తర్వాత కౌశిక్ రెడ్డి ఇంటి పైన దాడి జరిగిన విషయం తెలుసుకొని ఈ కొద్దిసేపటి క్రితమే పార్టీ సీనియర్ నేతలంతా కూడా ఒక్కొక్కరొకరు తరలి వస్తారు. ఇప్పటికే ఎమ్మెల్యేలు మాగంటి గోపినాథ్, అదేవిధంగా కేపీ వివేకానంద గౌడ్, పల్లా రాజేశ్వర రెడ్డి చేరుకున్నారు. మరి కాసేపట్లోనే ఆ హరీష్ రావుతో పాటు మిగతా నాయకులంతా ఇక్కడికి వస్తారని తెలుస్తుంది. ఇప్పటికే పార్టీ సీనియర్ నేతలంతా కూడా రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ సరిగ్గా ఉందా లేదా అంటూ కూడా ప్రశ్నిస్తున్నారు. ఒక ఎమ్మెల్యేకి రక్షణ లేకపోతే రాష్ట్రంలో పోలీసు వ్యవస్థ ఏ విధంగా పనిచేస్తుందని చెప్పేసి కూడా క్వశ్చన్ చేస్తారు. పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ఇప్పటికే ఒక నోట్ను విడుదల చేశారు. రాష్ట్రంలో ఆ పార్టీ మారిన ఎమ్మెల్యేల పైన, బీఆర్ఎస్ పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీకి వెళ్ళిన ఎమ్మెల్యేల పైన లీగల్ గా పోరాటం చేస్తున్నందుకే ఆయన టార్గెట్ చేసి ఇలా దగ్గరుండి దాడులు చేస్తున్నారు. పోలీసుల వ్యవస్థ వైఫల్యం చెందుతుందని చెప్పేసి కూడా ఆయన ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఒకవైపు నిన్నటి నుంచి కూడా పార్టీ మారిన ఎమ్మెల్యేలకు సంబంధించిన విషయంలో వారు సంబంధించి దమ్ముంటే రాజీనామా చేయాలి. అరెకపూడి గాంధీ ఒకవైపు బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేనని అని చెప్తున్నప్పుడు ఒకటి ఆయన ఇంటికి వెళ్ళి ఆయన ఆయనకు పార్టీ కండవా కప్పి పార్టీలోకి తీసుకెళ్తాను, అవసరమైతే బీఆర్ఎస్ భవన్కి వెళ్ళి ప్రెస్ మీట్ పెడతాము, ఆ తర్వాత కేసీఆర్ దగ్గరికి వెళ్తానని చెప్పి మాత్రమే నేను మాట్లాడడం తప్ప మరే విధంగా మాట్లాడలేదని చెప్పేసి కూడా ఒక కౌశిక్ రెడ్డి అంటున్నారు. సంబంధించి అరెకపూడి గాంధీ ఈ రోజు ఉదయం తనను తన నివాసానికి రావాలని చెప్పి సవాల్ వేశారు. ఆ తర్వాత రాకపోవడంతో నేరుగా ఆయన నేరుగా కౌశిక్ రెడ్డి నివాసానికి చేరుకొని ఆయన ఉన్నటువంటి విల్లాలు ఉన్నటువంటి గేట్లు తోసేసుకొని లోపలికి రావడం జరిగింది. ఆయన అనుచరులంతా కూడా కౌశిక్ రెడ్డి నివాసానికి సంబంధించినటువంటి ఆ ఇంటిపైన రాళ్లతో దాడి చేశారు, పూల కుండీలు ధ్వంసం చేశారు. దీంతో అక్కడ ఉన్నటువంటి పరిస్థితులంతా కూడా ఒక్కసారిగా ఉద్రిక్తంగా మారడంతో పోలీసులు వారందరూ అదుపులోకి తీసుకొని తీసుకెళ్లారు. ఇప్పుడు కౌశిక్ రెడ్డిని కావచ్చు, వాళ్ళ కుటుంబ సభ్యుల్ని పరామర్శించడం కోసం, జరిగిన ఘటనకు సంబంధించి వివరాలు తెలుసుకోవడం కోసం బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు, నేతలంతా కూడా ఇక్కడికి పెద్ద ఎత్తున తరలి వస్తున్నారు. రమణ బాబు,
ఓకే స్వామి, అంటే అటు నుంచి ఇటు నుంచి నేతలు రావచ్చు, వాళ్ళు పరామర్శ చేయొచ్చు, ఓకే. బట్ అధిష్టానాలు ఇటు బీఆర్ఎస్ కానీ అటు కాంగ్రెస్ కానీ అధిష్టానాల నుంచి ఏమైనా ప్రకటనలు వస్తున్నాయా? వాళ్ళ నుంచి ఏమైనా స్పష్టమైన సంకేతాలు వస్తున్నాయా?
అంటే దీనికి సంబంధించి ప్రధానంగా ఇప్పటికే ఒకవైపు బీఆర్ఎస్ పార్టీ అధిష్టానం మొదటి నుంచి కూడా పార్టీ మారిన ఎమ్మెల్యే వ్యవహార శైలిలో ఆగ్రహంగా ఉంది. వారందరూ కూడా సంబంధించి వారిపైన ఖచ్చితంగా అనర్హత వేటు వారంత వరకు మేము వదిలిపెట్టేది లేదని చెప్పేసి మాట్లాడుతున్నారు. లీగల్ గా హైకోర్టులో ఫైట్ చేస్తున్నారు. స్పీకర్ కూడా ఇప్పటికే కంప్లైంట్ చేశారు. దానికి సంబంధించి గతంలో బీఆర్ఎస్ పార్టీ చేసిన పంతలోనే మేము వెళ్తున్నామని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ ఎదురుదాడి చేస్తుంది. ఒకవైపు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఢిల్లీలో ఉన్నారు. బీసీసీ ప్రెసిడెంట్, ఒకవైపు మహేష్ కుమార్ గౌడ్ కూడా దీనికి సంబంధించిన విషయంలో బీఆర్ఎస్ పార్టీ దాడి చేస్తూ ఉన్నారు. ఇటు బీఆర్ఎస్ పార్టీ అధిష్టానం కూడా ఇటు కాంగ్రెస్ నేతల వైఖరిని గర్హిస్తూ ఇటు దగ్గరుండి దాడులు చేయడం పైన దాడులు చేయడం పైన కూడా వారంతా కూడా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. రమణబాబు,
ఓకే, అరికెపూడి గాంధీ చేసినటువంటి వ్యాఖ్యలు కానీ, ఆయన తన అనుచరులతో డైరెక్ట్ గా కౌశిక్ రెడ్డి ఇంటికి రావడం, అలాగే ఆయన చేసినటువంటి, అంటే మనం విజువల్స్ లో చూడొచ్చు, వాళ్ళ అనుచరులంతా కూడా గేట్ ఎక్కే ప్రయత్నం చేస్తున్నారు. ఒక రకంగా చెప్పాలంటే ఒకంత విధ్వంసమే సృష్టిస్తున్నారు. మరి ఈ నేపథ్యంలో కౌశిక్ రెడ్డి అనుచరుల వెర్షన్స్ ఎలా ఉన్నాయి? వాళ్ళు అడ్డుకునే ప్రయత్నం ఏ స్థాయిలో చేశారు?
కౌశిక్ రెడ్డి తాను నేను ఇక్కడ కార్యకర్తలను పిలవలేదు, కేవలం నా ఇంటికి వస్తే ఆయనకు పార్టీ కండువా కప్పి ఆహ్వానిస్తానని మాత్రమే నేను నిల్చున్నాను. ఆయన మా పార్టీ నాయకుడు, మా బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే అని చెప్తున్నాడు కాబట్టి ఆయనను ఆహ్వానించడం కోసమే ఉన్నాను తప్ప మేము ఎదురుదాడి చేయడం కోసం లేము. మేము కేవలం నేను నా కుటుంబ సభ్యులను మాత్రమే ఇక్కడ ఉన్నామని చెప్పేసి కూడా కౌశిక్ రెడ్డి అంటున్నారు. ఒకవైపు దీనికి సంబంధించి ఒకరు ఒకరు మాటలు మాట్లాడుతూ విమర్శించుకోవడం, తిట్టుకోవడం, దాని తోడు కౌశిక్ రెడ్డి నిన్న చీర గాజులు చూపెట్టడం పైనే వాళ్ళంతా కూడా అభ్యంతరం వ్యక్తం చేస్తూ ఉన్నారు. దీనికి తోడు ఆయన బీఆర్ఎస్ పార్టీ కోటాలో ఏ విధంగా పిఎస్సీ చైర్మన్ పదవి తీసుకుంటారనేది కూడా బీఆర్ఎస్ పార్టీ వెర్షన్ గా ఉంది. దీని మీదనే పదే పదే తిట్టుకుంటున్నారు. దానికోసమే తన నియోజకవర్గం పరిధిలోనే, ఇది కూడా శేరిలింగంపల్లి నియోజకవర్గం పరిధిలో ఉంటుంది. ఇక్కడ దాదాపుగా బొటానికల్ గార్డెన్ పక్కన ఉన్నటువంటి విల్లాలో కౌశిక్ రెడ్డి ఇక్కడ నివాసం ఉంటారు. ఆ విషయం తెలుసుకుని పెద్ద ఎత్తున కూడా ఒక కాన్వాయ్ గా వందలాది మంది కార్యకర్తలను వెంట పెట్టుకుని ఒకవైపు అరెకపూడి గాంధీ రావడం, అక్కడ పోలీసులు అడ్డుకున్నా కూడా వినకుండా గేట్లు తోసేసుకుని అక్కడ ఉన్నటువంటి ఆ సెక్యూరిటీ పోస్టు ఆ గేట్లను కూడా ధ్వంసం చేసి లోపలికి వచ్చారు. వారిని పోలీసులు నిలువరించలేకపోయారు. కేవలం అరెకపూడి గాంధీని మాత్రం నిలువరించి అక్కడ రోడ్డు పైన పోలీసులు పట్టుకుని కూర్చోబెట్టారు. ఆ తర్వాత ఆయన అనుచరులంతా లోపలికి దూసుకొచ్చి కౌశిక్ రెడ్డి ఇంటి పైన దాడి చేశారు. దీంతో ఒక్కసారిగా పరిస్థితి చేదాటిపోతుందని గుర్తించినటువంటి పోలీసులు వెంటనే వారి అనుచరులందరినీ కూడా అదుపులోకి తీసుకున్నారు. ఆ తర్వాత కొద్దిసేపు వారి అనుచరులు కూడా ఇక్కడ కాలనీలోనే బైఠాయించి నినాదాలు చేశారు. ఒకవైపు కౌశిక్ రెడ్డి వచ్చిన వారందరూ కూడా స్వాగతం పలుకుతూ పార్టీ కండువాలు చేతపట్టుకున్న ఇంటి ముందు నిలబడ్డారు. ఆయనపై కూడా రాళ్ళు విసరడంతో కూడా కార్యకర్తలు అడ్డు నిలబడి ఆయనకు రక్షణగా కల్పించారు. మొత్తానికైతే పరిస్థితి ఉద్రిక్తంగా మారింది. ఇప్పటికి ఇంకా పోలీసులు ఇక్కడ పెద్ద సంఖ్యలో మోహరించి ఉన్నారు. ఒకరొకరుగా బీఆర్ఎస్ పార్టీ నేతలు తరలి రావడంతో కూడా ఏరియాలోకి బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలకు సంబంధించి పోలీసులంతా కూడా వారిని నిలువరించే ప్రయత్నం చేస్తున్నారు. పార్టీ సీనియర్లు అయితే తరలి వస్తున్నారు. ఇప్పటికే పలువురు ఎమ్మెల్యేలు వచ్చారు. మరింత మంది వచ్చే అవకాశం ఉండడంతో కూడా భారీ బందోబస్తు అయితే ఏర్పాటు చేశారు. రమణబాబు,
ఓకే, హరీష్ రావు కానీ, మాజీ మంత్రి, అలాగే పల్లా రాజేశ్వరరెడ్డి కానీ వీరు కూడా వచ్చారా? కౌశిక్ రెడ్డితో మాట్లాడారా?
అంటే ఇప్పటికే పల్లా రాజేశ్వర రెడ్డి, కేపీ వివేకానంద గౌడ్, అదేవిధంగా అరెకపూడి గాంధీ వీరంతా కూడా అరెకపూడి గాంధీ వ్యతిరేకంగా అంతా కూడా నినాదాలు చేస్తున్నారు. వారికి సంబంధించి ఇక్కడ మాగంటి గోపినాథ్, జూబ్లీహిల్స్ ఎమ్మెల్యే మాగంటి గోపినాథ్ కూడా ఇక్కడికి వచ్చారు. మిగతా వంటి అరెకపూడి గాంధీ చేసిన వ్యవహారం పట్ల కూడా వాళ్ళంతా కూడా మండిపడుతున్నారు. ఒక ఎమ్మెల్యే ఉండి వందల మంది నా కార్యకర్తలు తీసుకొచ్చి ఇక్కడ దాడులు చేయడం ఏంటి? దాడుల సంస్కృతి ఇదేనా? మేము పదేళ్ల తెలంగాణ పాలనలో ఎలాంటి దాడుల సంస్కృతిని ఎప్పుడు ప్రోత్సహించలేదు. తెలంగాణలో లా అండ్ ఆర్డర్ మేము ఎప్పుడు కట్టుదిట్టంగా చేసి పెట్టాము. ఏ ప్రాంతం వారైనప్పుడు కూడా అందరికీ రక్షణ కల్పించామని చెప్పేసి కూడా వారంతా కూడా అంటున్నారు. ఇప్పుడే కొద్దిసేపటి క్రితమే ఎమ్మెల్సీ ఒకవైపు ఇటు శంభీపూర్ రాజు, కూకట్పల్లి ఎమ్మెల్యే ఒకవైపు మాధవరం కృష్ణారావు కూడా చేరుకున్నారు. వచ్చే వారందరూ కూడా పెద్ద ఎత్తున కార్యకర్తలు, నాయకులను తరలి వస్తూ ఉన్నారు. మరోవైపు కాసేపట్లోనే ఇక్కడికి హరీష్ రావు వస్తారని చెప్పి తెలిసింది. ఆయన కూడా జరిగిన వ్యవహారం పైన ఘటనను, దాడిని ఖండించారు. ప్రభుత్వ తీరును కూడా ఎండగట్టారు. కౌశిక్ రెడ్డి కుటుంబానికి పోలీసులు రక్షణ కల్పించాలి, పోలీసులు ఇప్పటికే లా అండ్ ఆర్డర్ కాపాడడంలో వైఫల్యం చెందారని చెప్పేసి కూడా హరీష్ రావు పోలీసుల వైఖరి పైన మండిపడుతున్నారు. Ramanababu.
Okay, thank you Swamy. చూస్తున్నాం, గ్రేటర్లో పొలిటికల్ హీట్ రాజుకుంది. సవాళ్లు ప్రతి సవాళ్లతో రాజకీయం హీట్ ఎక్కింది. కౌశిక్ రెడ్డి వర్సెస్ అరికెపూడి గాంధీగా మారింది వ్యవహారం. కొండాపూర్లోని కౌశిక్ రెడ్డి ఇంటి దగ్గర హైటెన్షన్ వాతావరణం నెలకొంది. భారీ కాన్వాయ్తో అరికెపూడి గాంధీ కౌశిక్ రెడ్డి ఇంటికి వచ్చారు. దీంతో అక్కడ పోలీసులు అరికెపూడి గాంధీని అడ్డుకుంటున్నారు. పోలీసులతో గాంధీ అనుచరులు వాగ్వాదం చోటు చేసుకుంది. పెద్ద ఎత్తున గాంధీ అనుచరులు నినాదాలు చేస్తున్నారు.